నేను అదే చెప్తాను. మరి తర్వాత మీరు ఇండ్లు కట్టారు అంటే ఇప్పుడు మీరు అంటున్నారు, నేను మీ వర్షన్ 88 సెంట్లు అన్నారు. మరి మీరు వాళ్ళు మీరు ఎట్లా మీ స్థలంలో అలో చేశారు అప్పుడు వీళ్ళు?
అది రాసినాం సార్. ఎందుకంటే దౌర్జన్యంగా వచ్చి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళని, ఒక లేడీ చనిపోయింది, దాని మీద మేము హ్యూమన్ రైట్స్ కూడా వెళ్తున్నాము.
ఓకే.
ఆ లేడీ చనిపోయి ఒక ఆపరేషన్ అయిన లేడీని కడుపులో తన్ని పెట్టి తీసుకొని వెళ్ళిపోయినారు.
అది ఎప్పుడు జరిగింది అది?
అదే ఇల్లు పలగొట్టేటప్పుడే
ఆ డేట్ కూడా రాసినా నేను, అది మన పెటిషన్లో రాసినాను, నోటీస్లో రాసినా నేను ఆ డీటెయిల్స్ అని. హైకోర్టు ఆర్డర్లో కూడా వచ్చింది అవి.
ఓకే. ఇప్పుడు ఒకటి మేడం, అది ఇప్పుడు ఒకటి అది ఓకే.
ఫైన్, అవన్నీ ఆ రెమెడీస్ మేము ఏదో చేసుకుంటాం.
అది అది వేరే, అది వేరే. అంతే అంతే. ఇప్పుడు నా వరకు నేను ఏమనేది రూల్ పొజిషన్.
సార్ ఇప్పుడు ఇంకో ప్రాబ్లం వస్తూ ఉంది.
చెప్పండి చెప్పండి.
నిన్ననో మొన్ననో నిన్న పోలీసు వాళ్ళు ఇప్పుడు మీరు నోటీస్ ఇచ్చినారు.
నిన్న మొన్న
ఇప్పుడు అదే రకంగా వాళ్ళకు కూడా నెసరీ పార్టీస్కి ఇద్దరికి నోటీసులు ఇచ్చి మిమ్మల్ని ఎంక్వైరీ చేయమని హైకోర్టు డైరెక్షను. సో వాళ్ళకు కూడా పోయి ఉంటుంది అని అనుకుంటున్నాం.
ఎవరు పోలీసు వాళ్ళకి?
పోలీసు వాళ్ళకి పోయిందో లేదో అది మాకు కన్సర్న్ కాదు.
లేదండి, పోలీసులు కాదు, వాళ్ళకి యాక్చువల్గా ఇమ్మన్నారు వాళ్ళకి. మీకు ఇమ్మని చెప్పారు, చెప్పాము.
ఇచ్చినారు, ఇవ్వమని చెప్పినారు. సో అదర్ సైడ్ ఎవరు ఉంటారో, ఎవరు ఇంటర్ఫియర్ అవుతున్నారో వాళ్ళకు కూడా ఇంట్రెస్టెడ్ పార్టీస్గా మీరు ఇవ్వాల్సి వస్తుంది. ఇచ్చినా ఇయ్యకపోయినా ఎగైన్ వాళ్ళు వచ్చి వీళ్ళని మళ్ళా బెదిరించడము, ఆడ పోలీసు వాళ్ళు బైకులు వేసుకొని రౌండ్లు కొట్టడము ఆ ప్లేస్లో.
అది లేదండి, అట్లా చేయకూడదు.
నిన్న వీడియో ఉంది మాకు, నిన్న జరిగింది.
ఇది
నిన్న మొన్న సాయంత్రం నేను అతన్ని అడిగాను.
సో అది కొంచెము ఈ అఫెన్సివ్ వేస్ ఏది జరగకుండా యాక్షన్ మీరు
నిన్న సాయంత్రం వచ్చినారు వాళ్ళు.
అందుకోసమే తమని అడిగాను
నేను
తీసుకుంటారా లేదా
నేను.
చెప్తాలేండి, కొంచెము ఇది మనకి రూల్
మీరు అది కొంచెం చూడండి సార్. ఎందుకంటే
ఏదో
పొజిషన్ ప్రకారం ఇది అయిపోయిన తర్వాత నేను చెప్తాను వాళ్ళకి.
అప్పటి వరకు కేసు మీ దగ్గర పెండింగ్ ఉంటుంది కాబట్టి అప్పటి వరకు వాళ్ళు అక్కడ ఇన్వాల్వ్ అవ్వద్దు.
Right right
ఇంకా ఏదైనా ఉంటే మీ దగ్గర వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చుకొని
right right నేను చెప్తాలేండి, నేను చెప్తాను.
సార్
ఓకే, అర్థమైంది అర్థమైంది.
పొజిషన్ అట్లా ఉంది కాబట్టి వీళ్ళు కామనర్స్ సార్.
వాళ్ళు ఇతను అనిల్ ఫామ్లో పోయి లేడీస్కి ఎట్లా భయపెట్టిస్తున్నారు చూడండి.
శివ కీస్ ఎవరికి ఇయ్యలేదు శివ, ఆడే ఉంటారు బయటికి, నేను వచ్చేస్తాను.
ఇతను మాట్లాడినాడులేండి, ఇతనికి నోరు ఎక్కువ.
రైట్, ఫుడ్ ఏదన్నా
ఇతను మాట్లాడి మేమెందుకు చెప్తామని వాళ్ళు ఏమడుగుతారో గమ్మున ఉండాలా.
రైట్ శివ.
మీరు ఇదో లేడీస్ ఉన్నారు చూడండి సార్,
సరే
లేడీస్కి పోయి ఇతను భయపెట్టించాడు.
పో సార్.
దానికి మీరు కొంచెం కోఆపరేట్
కింద చైర్ ఉంటుంది
నేను చెప్తాలేండి,
చేసినారంటే మేము వాళ్ళపైన క్రిమినల్ కేసు
శివ, వాడి దగ్గర వాచ్మెన్
నేను
వేసుకుంటాం సార్.
దగ్గర అట్లా చైర్ అట్లా పైన తీసుకో.
చెప్తానులేండి, చెప్తాలేండి.
ఇది సార్ మాకు
పెండింగ్లో ఉన్నప్పుడు చేయకూడదని చెప్తాలేండి.
చైర్ కూర్చునేదానికి అమ్మకి.
సార్ ఈరోజు తమ హైకోర్టు ఉత్తర్వుల మేరకు తమరికి మేము
సరే సరే శివ,
ఈ ఓకే ఇచ్చినారు ఇచ్చినారు ఇచ్చినారు.
మాకు ఉన్నటువంటి డీకేటీ పట్టాలు ఇచ్చాము, ప్రతి ఒక్కటి
ఓకే, మీరేమన్నా పేపర్స్ ఇచ్చారు
నేను
ఇచ్చాము సార్. మీరు మాకు అక్నాలజ్మెంట్ ఇచ్చారు.
ఇచ్చారు, ఓకే, మంచిది, ఇచ్చాము.
కాకపోతే సార్ అక్కడ మీరు ఏమన్నా వాళ్ళకు ఆర్డర్స్ ఇచ్చారా, వాళ్ళకు పోయి పగలగొట్టుకోండి అనేసి?
ఎవరికి ఎవరికి అంటే నేను చెప్తున్నాను.
లేదన్నా, కదా, లేదన్నారు,
నేను ఎప్పుడు ఒకటే
లేదు
లేదు.
కాదు, నేను ఒకటి ఎప్పుడు ఒకటే అప్పుడు చెప్పినాను, ఇప్పుడు చెప్తున్నాను.
సార్. సార్ సార్ సార్
దాని గురించి అవసరం లేదు. నేను చెప్పాను కదా, సర్లేండి, ఇది ఉంది కదా, ఇది నేను
ఇది సార్. బట్ మీన్ వైల్ ఏమి కాంప్లికేషన్స్ రాకోకుండా ఒక రిప్రజెంటేషన్ అడిషనల్గా పెట్టమంటే పెడతాం విత్ this video clip.
అదే ఇది
లేదు వద్దు అంటే మీరు చూసుకుంటారు అంటే మేమేమి దాని మీద అజిటేషన్ చెయ్యము. Because ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చేది మళ్ళీ బెదిరించేది ఇవన్నీ
సరే. మీరు ఇప్పుడు ఒకసారి మీరైతే మీరు ఇట్లా ఉంది ఇంకా కోర్టులో ప్రొసీజర్ ఫాలో అవ్వమనింది కదా, డిస్టర్బ్ చేయండి మీరు ఇచ్చినా కానీ మేము ఒకవేళ చెప్పగలము, లేదా మేము ఓరల్ కూడా డిస్టర్బ్ చేయండి మీరు ఇచ్చినా కానీ మేము ఒకవేళ చెప్పగలము, లేదా మేము ఓరల్ కూడా చెప్పండి చెప్తాం, చెప్తాంలేండి.
ఒక ఓరల్గా చెప్పించే బాగుంటుంది. ప్రతిదీ మనము రబ్ చేసుకొని ఇదే అనే పద్ధతిలో లేకుండా ఉంటే వాళ్ళని వాళ్ళే మాకు శత్రువులేం కాదు, వాళ్ళ బిహేవియర్ అని బట్టి we are doing అంతవరకే.
ఓకేలేండి, ఓకేలేండి, ఓకేలేండి. సరే, నేను మీరు ఇచ్చారు, నేనైతే ఇది సబ్ కలెక్టర్కి కలెక్టర్ గారికి చూపించాలి యాక్చువల్గా ఇది, ఎందుకంటే దాంట్లో పార్టీస్ ముగ్గురు ఉన్నాం కాబట్టి ఇదంతా తీసుకుపోయి నేను పంపించారా?
సార్ సార్ రైట్ సరే, నోటీస్ కాపీలు వాళ్ళకు కూడా పంపించిన నేను, కాపీ మీతో పాటు వాళ్ళకు కూడా పంపించిన నేను.
ఓకే, మంచిది, గుడ్, మంచిది. ఇంకా ఓకే.
అందరికి పంపించారు సార్. మేడం గారు
ఆర్డీఓ అండ్ జాయింట్ కలెక్టర్ ఇద్దరికి పంపించిన.
ముగ్గురు అడ్వకేట్లు పంపించారు. మేడం గారు క్రిమినల్ కేసుకు పంపించారు, మీరు ఇదంతా క్రిమినల్ యాక్ట్ చేయడం మంచిది కాదనేసి. ఇంకో కడప నుండి పంపించారు, అనంతపురం నుండి పంపించారు. నేను కొన్ని ఆర్టీఐ చట్టం కింద అడిగాను. మన సబ్ కలెక్టర్ సార్ కూడా ఏం చెప్పారంటే, ప్రతి ఒక్కటి మీది కరెక్ట్గా ఉన్నప్పుడు ఎట్లా వాళ్ళకు ఎవరు ఇచ్చారు వాళ్ళకు పట్టాలు అన్నారు.
అది ఇంకా పాయింట్ ఆఫ్ లా మేము అజిటేట్ చేస్తాం. నెక్స్ట్ ఫర్దర్ వకాలత్ చేసి పాయింట్ ఆఫ్ లా వచ్చి మేము సబ్మిట్ చేస్తాము, రిటర్న్
సరేలేండి.
వాళ్ళకి మీరు ఇవ్వలేదు కదా సార్ మేడం, వాళ్ళకి మీరు ఇవ్వలేదు.
ఆర్గ్యుమెంట్స్ వస్తాము. అవును, లేదు లేదు లేదండి,
94లో అయితే వాళ్ళకి ఇచ్చినట్టుంది పేపర్.
ప్రాపర్
అప్పుడు
పోలీస్ క్వార్టర్
తీసుకొని
1980లో వీళ్ళకు పట్టా ఉంటే
అంటే అది ఏం జరిగిందో మనకు తెలీదు. నేను చెప్పేది పేపర్ ఉంది, పేపర్ ఉంది వాళ్ళకైతే, వాళ్ళకి
అందుకే ఫ్రెష్ ఎంక్వైరీ, అందుకే ఫ్రెష్ ఎంక్వైరీ,
మేడం
చెప్తున్నాను.
మొత్తం ఫ్రెష్ ఎంక్వైరీ జరుగుతుంది.
ఏ సార్ మొత్తం ఫ్రెష్ ఎంక్వైరీ చేయండి.
జరుగుతుంది, జరుగుతుంది.
మళ్ళీ పోలీసులు ఎవరిదైతే వాళ్ళ పట్టాలు ఒరిజినల్ పట్టాలు ఉన్నాయి మేడం, పట్టాలు ఉండేది అంతా తీసుకెళ్ళిపోయినారు, బాక్స్ బాక్స్.
అది మనం హ్యూమన్ రైట్స్లో పెడదాం అది. తర్వాత అండి సార్ ముందరే చెప్తున్నా, మళ్ళా పోలీసు వాళ్ళు వస్తే మీరు మాట్లాడబడలేదు, మాకు చెప్పండి. సార్కి ఒక రిప్రజెంటేషను, హయ్యర్ అథారిటీకి ఒక రిప్రజెంటేషను పెట్టేస్తాం. పోలీసు వాళ్ళు ఇట్లా పగలలో పోయి ఆడ కేసు ఎంఆర్ఓ ముందర పెండింగ్,
పగల్లో కాదు మేడం, నైట్లో వస్తున్నారు వాళ్ళు. నిన్న 6 గంటలకు వచ్చినారు మేడం.
అది సార్ ప్రాబ్లం.
చెప్తానులేండి, ఒక మాట చెప్తాను, నేను పెండింగ్ ఉందని చెప్తాలేండి, చెప్తాలేండి, చెప్తాను, చెప్తాను,
విమెన్ ఉంటారు కాబట్టి కరెక్ట్గా వాళ్ళు అక్కడ వచ్చేది. మళ్ళా వస్తే మనం రిటర్న్ గానే ఇంకా ఇచ్చేస్తాం అంతే. సార్ చెప్తారు, సార్ కోఆపరేట్ చేస్తున్నారు.
మీరేం మాట్లాడకండి.
నేను చెప్తాలేండి.
అన్వాంటెడ్ క్లాషెస్ మనకొద్దు, వాళ్ళు తీసుకొని వస్తే చట్టం ఉంది, సెట్ అయిపోతుంది అంతవరకు.
అవును.
Sir thank you sir.
సర్లేండి, okay, right right right.